టాలీవుడ్ లో RAJASAAB ఎవరంటే అది మన డార్లింగ్ ప్రభాసే మావా. కమర్షియల్ సినిమా తర్వాత క్లాస్ పిక్చర్, క్లాస్ పిక్చర్ తర్వాత యూత్ ఎంటర్టైనర్ చేయాలి అన్నటువంటి లెక్కలేమీ వేసుకోకుండా అడగడమే ఆలస్యం, సబ్జెక్ట్ నచ్చితే చాలు, ఓకే డార్లింగ్ మనం ఈ సినిమా చేసేద్దాం అని ముందుకు వెళ్ళిపోతుంటాడు. నిజానికి ఒక విధంగా ఆయన హిట్ స్ట్రీక్ కి బ్రేకులు పడడానికి ఇలా ప్రతి డైరెక్టర్కి ఓకే చెప్పడం కూడా ఒక కారణం అనిపిస్తుంటుంది. ఇకపోతే మొదట్లో కాస్త బూతు సారీ ఘాటు సబ్జెక్టులని నమ్ముకుని, ఆ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ అండ్ వెరైటీ రోగాలను నమ్ముకుని సరదా సినిమాలు తీసి మంచి హిట్లు అండ్ కొన్ని ఫ్లాప్లు కూడా తీసిన డైరెక్టర్ మారుతి ఈసారి ప్రభాస్కి ఏం చెప్పొప్పించాడో గానీ ఇద్దరు కలిసి RAJASAAB అంటూ ఈ మే నెలాఖరున మన ముందుకు రాబోతున్నారు మామ. సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత RAJASAAB లాంటి సినిమా ఒప్పుకోవడం వెనుక బహుశా ఇది రొమాంటిక్ హారర్ కామెడీ అనే డిఫరెంట్ జోనర్ సబ్జెక్ట్ కాబట్టేమో అనుకున్నా. కానీ డైరెక్టర్ మారుతి మాత్రం ఇది నిధి అగర్వాల్, మాళవిక మోహన్ లాంటి హీరోయిన్స్ తో prabhas ఇమేజ్ కి తగ్గట్టు చేస్తున్న పక్కా కమర్షియల్ డ్రామా అంటున్నారు. మరి చూద్దాం మావా, ఈ RAJASAAB మన డార్లింగ్ కి తగ్గట్టుగా ఉండే కమర్షియల్ బొమ్మ, లేదంటే మారుతి స్టైల్లో అదే మూస టెంప్లెట్ తో ఉండే మరో బొమ్మ కొన్ని రోజుల్లో తెలిసిపోతుందా.
డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.